జిల్లా కేంద్రంలోని ఎన్టీఆర్ మినీ స్టేడియంలో ఆదివారం నిర్మల్ ఉత్సవాల వేడుకలు ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమం వేడుకలు నేటి నుంచి ఏడవ తేదీ వరకు కొనసాగుతాయి. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ నిర్మల్ జిల్లా చరిత్రను, సాంస్కృతిక వారసత్వాన్ని చాటి చెప్పేందుకే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు తెలిపారు. సంబంధిత అధికారులు కార్యక్రమాలను నిరంతరం పర్యవేక్షిస్తూ ఇబ్బందులు తలెత్తకుండా చూడాలన్నారు. నిర్మల్ మహోత్సవాల కార్యక్రమానికి జిల్లా ప్రజలు పెద్ద ఎత్తున తరలి రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్లు ఫైజాన్ అహ్మద్, కిషోర్ కుమార్, ఆర్డీఓ రత్న కళ్యాణి, ఎంపీఓ మహమ్మద్ హుస్సేన్, తహసీల్దార్ ప్రవీణ్ కుమార్, ఇతర అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మంచిగా మనకి ఫీడ్బ్యాక్ కూడా ఉన్నాయి. మీ అందరూ కూడా డెఫినెట్గా ఇక్కడ వచ్చి ఇది అవన్నీ చూడాలి. దీంట్లో entertainment, exhibitions plus cultural activities అన్నీ ఉన్నాయి. ఈవినింగ్ పూట కల్చరల్ యాక్టివిటీస్ ఉన్నాయి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ ఇది ప్రోగ్రామ్స్ కాబట్టి కొంతమంది విఐపీస్ కూడా వస్తున్నారు. Every day some other than V I Ps are coming. So we request all of you to please come and make this program success. Thank you. Nirmal ఉత్సవాలు మన నిర్మల్ జిల్లాలో ప్రారంభం చేయడం జరిగింది. ఆ, దీనికి మెయిన్ ఉద్దేశం ఏమంటే, నిర్మల్ ఒక హిస్టారికల్ టౌన్. దీనికి ఒక యూనిక్ హిస్టరీ ఉంది, దీనికి ఒక యూనిక్ కల్చర్ ఉంది. కాబట్టి స్టాల్ కమ్ ఎగ్జిబిషన్తో పాటు నిర్మల్ డిస్ట్రిక్ట్కి హిస్టరీ గురించి స్పెషల్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. దీంతో పాటు దీనికి కల్చర్, ఈ టౌన్కి వచ్చిన కల్చర్ అవన్నీ కూడా ఈ నెక్స్ట్ త్రీ డేస్లో హైలైట్ చేయడం జరుగుతుంది. మెయిన్ ఐడియా ఏమంటే, నెక్స్ట్ జనరేషన్ ఇది కల్చర్ కాపాడాలి, వాళ్ళకి ఇది ఐడియా ఉండాలి దట్ ఈ టౌన్లో ఇది ఇది హిస్టరీ ఉంది. అందువల్ల ఇది ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఫస్ట్ ఎడిషన్ నిర్మల్ ఉత్సవాలకి. ఫస్ట్ టైం అనేది డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి అందరూ.